న్యూస్ కి స్వాగతం సంగారెడ్డి జిల్లా గల కర్మాగారంలో పనిచేస్తున్న సుమారు మూడు వందల యాభై మంది కార్మికులను విధుల నుంచి తొలగించడంతో కార్మికుల పక్షాన సంగారెడ్డి జిల్లా లేబర్ కమిషనర్ తో సహా సమస్యలను పరిష్కరించి విధుల్లోకి వెంబడే తీసుకోవాలని డిమాండ్ చేస్తూ లేదంటే పెద్ద ఎత్తున ఉద్యమిస్తాం గౌరవశ్రీ రాజేశ్వరరావు దేశపాండే

ముక్కని కూడా రక్తమైతే ఇరవై మందికి తీసుకుంటే మళ్ళీ పది మంది కింద మీద కనుకపోతుంది ఇక మన దాంట్లో ఇంకోళ్ళకు కూడా వస్తుంది కదా నాకు ఐదు మంది వాళ్ళు పోతే పోయి నా బట్ట అందరికీ సంబంధించిన మీరు కూడా అయ్యేంత వరకు మిమ్మల్ని ఎవరైనా ప్రలోభ పెట్టి మిమ్మల్ని ఎవరైనా ఏ గాజరపై నేను చేసి అని చెప్పి మళ్ళీ కింద మీద ఏమైనా చేస్తే ఇవ్వడానికి అందరూ ముఖ్యంగా మెకానికల్ ఎలక్ట్రికల్ వాళ్ళు ట్టుగా లోపలికి పోయేద్దాం జ్వరం ఏ మాత్రం జరుద్రంతా లూట్ చేసింది అనుకో అందులో ఛాన్స్ అందుకని మీ దాంట్లో నేను ఎందుకంటే పది మంది లోపలికి వచ్చింది ఆ పది మందిని వాడు చూస్తున్నాడు అక్కడ మొన్న ఏడు ముప్పై మంది ముందట వాళ్ళ పని వాడు వాళ్ళ పని પછી મૂડી મૂળ વંદો પસંદ પછી એવું వస్తారంట ఇంకోటి అంటే ఎన్టీఆర్ కూడా క్లియర్ గా చెప్పారు వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టినా సరే వాళ్ళు ఏది సరే ఆయననే నిలబడతా రగననే ఈ రోజు కలెక్టర్ కూడా నిన్న క్లియర్ గా జగనన్న మాట్లాడి నిన్న కలెక్టర్ గారు కూడా చెప్పారు ఇష్యూ కలెక్టర్ కూడా సీరియస్ రేపు మీరంతా కూడా అవన్నీ కార్డులు కానీ తీసుకొని వస్తే అదంతా కూడా ఇచ్చేస్తాం ఆడ టెంట్ అయితే రెడీ రెడీ ఆడ కొద్దిగా న్యూసెన్స్ మాత్రం మీరు ఏం కొద్దిగా శాంతంగా ఏ పొద్దున మనం ఏదైనా చేస్తే వాళ్ళు ఆ ఇష్యూ తీసుకొని వచ్చి దాన్ని మనం ఏదైనా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తాం సో సమస్య కాదు అంత ఏమంటారు అంటే అపాయింట్మెంట్ సెంటర్ ఏం ఇబ్బంది లేదు ఆఫ్ జైనింగ్ గుర్తు పెట్టుకోండి వాళ్ళు అధికారులు అడిగినప్పుడు చెప్పండి ఎందుకంటే వాళ్ళు నాలుగు రోజులు టైం అడిగి మనం కాదు అన్నాం కాబట్టి ఏం చేస్తుందంటే రేపటి నుంచి ఎంక్వైరీ స్టార్ట్ చేస్తా అంటే ఎన్ని రోజుల నుంచి పనిచేస్తా ఉన్నారు ఏమిటం కదా గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్ తీసుకుంటాను డిసిఎల్ గారు అఫిషియల్ గా రేపు వాళ్ళ వర్క్ స్టార్ట్ చేస్తా ఉన్నాం వాడు ఎల్లుండి ఏం చెప్తాడు అదో ఎల్లుండి చెప్పాడు చెప్పకుండా మన పని స్టార్ట్ అయిపోయింది మీరు మాత్రం యూనిటీగా ఉండాలా అందరం కొట్లాడాలా ఒక్కరు బయట ఉండకుండా అందరు లోపల పోయే ప్రయత్నం చేసి హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాం మీ యూనిటీ ఉంటే మాత్రం గెలుస్తాం చేయకండి ముందు అందరి ఉత్కారము మీరు అందరూ ధైర్యంగా ఉండండి మీరు ఇప్పుడైతే అదృష్టవంతులు ఎంచుకుంటే బిడ్డలందరినీ ఎంబడు ఉన్నారు కాబట్టి ఆ రోజు మీరు రావడము జగనన్న దీప్పాండే గారు పనికి రావాలి ఆదిత్య కావచ్చు వీళ్ళందరూ కూడా ఎంపీ గారి దగ్గర మినిస్టర్ గారి దగ్గర తీసుకపోవడం వల్ల అక్కడి నుంచి ప్రెషర్ రావడం వల్ల కలక్రమ కూడా డీసీఆర్ గారు కూడా రోజు రంగనప్పుడు దిగారు ఈ యాజమాన్యం వచ్చింది మొన్న కూడా మాట్లాడింది ఈ రోజు కూడా మాట్లాడింది మొన్న ఏమన్నారంటే మండే వరకు క్లియర్ చేస్తామన్నారు ఈ రోజు వచ్చి ఇంకో నాలుగు రోజులు టైం కావాలని డీసీఆల్ గారిని అడిగేదట అడిగితే మన పెద్దలందరూ కూడా మేమందరం కూడా చెప్పాము ఈ క్షణమే వీళ్ళందరినీ కూడా డ్యూటీలోకి తీసుకోవాలి పర్మనెంట్ విషయం అనేది డ్యూటీ లోపలికి పోయిన తర్వాత ఇమీడియట్లీ ఎంక్వైరీ చేసి ఎవరెవరైతే ఎలిజిబుల్ అయిపోయో వాళ్ళందరినీ పర్మనెంట్ చేయాలి ఎవరైతే యాభై టైం రాలేదో వాళ్ళ టైం కానీ వాళ్ళకి వెయ్యాలని మన డిమాండ్ పెట్టాం వాళ్ళు ఏమన్నారంటే ఇప్పుడు మన డీసీఎల్ గారు నిన్ను ఎప్పుడు జైన్ అయ్యారు ఏమైరు ఇదంతా కూడా మన దగ్గర ఒక రికార్డు ఉండాలి అందుకని కానీ రేపు కంపెనీ చేసుకున్నట్టుకి డీసీఎల్ గారు ఎంక్వైరీ గురించి వస్తున్నారు మీరందరూ మీ ఐడి కార్డ్ జిరాక్స్ మీ ప్లేస్ జిరాక్స్ మీ అపాయింట్మెంట్ లెటర్స్ లెటర్స్ ఉన్న వాళ్ళు అందరూ జిరాక్స్ తీసుకొని వచ్చి లేబర్ లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏదైతే అడుగుతారో వాళ్ళందరి దగ్గర మీరు ఎంట్రీ చేయించుకోవాలి అక్కడ ఎలాంటి కూడా గడబడి చేయొద్దు గడబడి చేసేటందుకు నేను ఏ విధంగా గడబడి చేసిరని ఏదో ఒకటి చెప్తాడు రేపు సెంటే వేస్తే కూడా వద్దంటాడా ఏమంటాడా తర్వాత వస్తారు పెద్దలు చూసుకుంటారు మీరు అదే చెప్పకర్రీ ఇంకోటి ఏంటంటే తెలుసా ఎవరో చెప్పారు ఏమో చేసిరని ఎవరేమో పోకుండా మీరు అందరు ఇదే విధంగా యూనిట్గా ఉంటే ఇప్పుడు రోజు పెద్దలు కావచ్చు మీకు యూనియన్ పరంగా కాదు ఏ పరంగా అయినా కానీ అన్ని విధాల మీ ఎంబటి ఉండి మీరు అందరు లోపలికి పోయి పర్మనెంట్ అయ్యేంత వరకు మేము ఎన్నెంటు ఉంటామని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాం మీరందరూ ఎవరు మాటలు వినకండి ఎవరైనా రెచ్చగొడతా కూడా మీరు రెచ్చిపోకండి ఎందుకంటే మీ భవిష్యత్తు ముఖ్యము మీరు అలా కంపెనీలో జాబ్ చేస్తేనే కరెక్ట్ ఎందుకంటే ఒకరి ఒకరు ముప్పై ముప్పై సంవత్సరాలు అవుతున్నాయి అన్ని వేరే జాలకు పోతే జాబులు దొరుకుతాయి మనం కూడా చాలా విషయాలు మాట్లాడాము ఎందుకంటే డిఆర్టీఎఫ్ త్రో మీరు వచ్చారు కాబట్టి గవర్నమెంట్ త్రో వచ్చిన తర్వాత ఎలా తీసే పెద్ద అడిగారు అందు గురించి మనకు కూడా అవకాశం ఉన్నది కాబట్టి రేపు డీసీఎల్ గారు ఎంక్వైరీ తర్వాత ఇమీడియట్లీ మీ అందరు లోపలికి పోతారు మీరు అందరు లోపలికి పోయిన తర్వాత ఇమీడియట్ ఇదే కేసు డీసీఆర్ గారు ముందట్లే మాట్లాడి మీ అందరికి పర్ఫీ చేయించే బాధ్యత మా అందరి దాన్ని తెలియజేస్తున్నాను ఎలక్షన్ కాబట్టి మనోడు లేదు నిన్న మాట్లాడు బాధించింది కలెక్టర్ మాట్లాడితే ఒకటి రేపు కూడా మనందరూ మూడు వందల నాలుగు పంతొమ్మిది జమ జమైనప్పుడు మనం క్రమశిక్షణతో ఆఫీసర్ ఒక స్టాఫ్ స్టెప్ బై స్టెప్ మనమే లైన్లో ఉండి మనమే మనమే వాలంటరీగా ఉండి మనందరూ సెట్ చేసి పాయింట్ టు పాయింట్ వీధి పడేయాలని ఆఫీసులో సంతాపడతారు ఇంకోటి ఒకటే నాలుగు మూడు యాక్షన్స్ ఇచ్చారు ఒకటే చెప్తాం పర్మనెంట్ చేసి లోపల కూడా పెట్టాలని అంతే ఒకటే వేరే ముచ్చోండి పర్మనెంట్ చేయాలి లోపల పెట్టాలి లేకుండా ఒప్పుకునే లేదు లేకుంటే మొత్తం ఎంపీ గారు మంత్రి గారు వచ్చాడ మొత్తం కంపెనీ కూడా కూర్చుంటామని చెప్పాం ఇది మీకు ధైర్యం మీరు ఇచ్చుకో ఇచ్చిపోకుండా ఇలా కంపెనీ అంత పెద్ద మేనేజ్మెంట్ అది నేను ఇచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తాను ఎందుకు ఇంతమంది పర్మేట్ చేసి ఎన్ని కోట్లు మాత్రం నెలకు వాన్ ప్లానింగ్ ఉంటది ఇందుకెళ్ళిన కాంగ్రెస్ అని ఇంకోడని అని నేను ఇబ్బంది పెట్టమని చూస్తారు కుట్రాలు జరుగుతున్నాయి కాబట్టి మీరు అందరు గ్రహించుకోండి ఒక